కక్కుర్తి వదిన మీనాక్షి తంతు వెరైటీగా ఉంటుంది. తనలోని కక్కుర్తిని బయటపడనీయకుండా మేనేజ్ చేయటంలో ఆమెకు ఆమె సాటి. అటువంటి కక్కుర్తి వదినమ్మ ఒకసారి పక్కింటి రాజేశ్వరి ఇంటి హాల్లో కూర్చుని ఉంది. ఇంతలో రాజేశ్వరి మీనాక్షి దగ్గరికొచ్చి
మీనాక్షి, నువ్వు చేసిన సాయం నేను జీవితంలో మర్చిపోనమ్మాయి. 3 రోజులుగా మా అత్తగారికి బాలేదంటే నువ్వు నీ పనులన్నీ మానుకొని ఇక్కడే నాకు సహాయంగా ఉన్నావు. సరేలేండి పిన్నిగారు, కనీసం నా వల్ల మీరైనా సంతోషించారు కదా, నాకదే చాలు. అదేంటమ్మాయి అంత బేలగా మాట్లాడుతున్నావు, ఏదైనా సమస్య? అవును పిన్నిగారు, 3 రోజుల నుంచి మీ దగ్గరే ఉండాల్సి వచ్చున్నాను కదా. నాకు ఆ మొదటి రోజే ఒక ఫోన్ వచ్చింది. మా అత్తగారి తరపు బంధువు ఒక ఆయనకి బాగా సీరియస్గా ఉందని. ఈ ఇంటి నుండి ఎవరైనా వెళ్ళి చూసి రావాలంటే ఇక నాకు తప్ప ఎవరికి కుదురుతుంది చెప్పండి. కానీ నేనేమో మీకు తోడుగా ఉండిపోవాల్సి వచ్చింది. మరేం చెయ్యాలమ్మాయి, సమయానికి నా పక్కన ఎవరూ లేకపోయారు. నాకేమో పక్కనే మనిషి లేకపోతే కాళ్ళు చేతులు ఆడవాయే. అందుకే నిన్ను ఇబ్బంది పెట్టక తప్పింది కాదు. మరిప్పుడు వాళ్ళని ఎలా సమర్థిస్తావేంటి? ఇంకా సమర్థించేదేముందిలేండి పిన్నిగారు, విషయం తెలిసిన వెంటనే వెళ్ళిపోయింటే చూడ్డానికి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చారు, ఏమైనా తెచ్చారా అని ఎవరూ పట్టించుకునేవారే కాదు. కానీ 3 రోజులు అయిపోయింది కదా, ఇప్పుడు చూడ్డానికి వెళ్తే ఏదో ఒకటి తీసుకెళ్ళక తప్పదు కదా. కానీ చేతులు చూస్తే ఖాళీ. ఇక ఇప్పుడేం వెళ్ళగలలేండి. బాలే దానివమ్మాయి, నీకు వెళ్ళడానికి డబ్బులే ఇబ్బంది అయితే దాని గురించి ఆలోచన ఎందుకు చెప్పు. ఓ 10,000 ఇస్తాను, తీసుకొని వెళ్ళు. వెళ్ళేటప్పుడు ఏ పండో ఫలమో తీసుకెళ్లడంతో పాటు వచ్చేటప్పుడు ఓ 5,000 ఎంతో కొంత వాళ్ళ చేతిలో పెట్టిరా. ఏ మందుల ఖర్చులకైనా ఉంటాయి, ఉంచమని చెప్పు. ఒకవేళ ఏదైనా డబ్బును అవసరం పడ్డా కూడా మనం సర్దుదాంలే, మనకి డబ్బులకి ఏమి ఇబ్బంది ఏం లేదుగా.
అంటూ తన వల్ల మీనాక్షి తమ బంధువుల దగ్గర పలచన కాకూడదని ఒక 10,000 రూపాయలిచ్చి పంపింది. ఆ డబ్బు తీసుకుని ఆనందంగా మీనాక్షి ఇంటికొస్తూ దారిలో తనలో తాను ఇలా అనుకుంటుంది
అమ్మయ్యా, 3 రోజులుంటే ఉండాల్సి వచ్చింది గాని మొత్తానికి మన ప్రయత్నానికి ఎంతో కొంత గిట్టుబాటు అయిందిలే. పొద్దున్నే లేవటంతోనే 10,000 రూపాయల లాభం వచ్చింది
అని అనుకుంటూ ఇంటికొచ్చింది ఆ కక్కుర్తి వదిన. ఈ విధంగా ప్రతి విషయంలోనూ తనకి ఏదో ఒక లాభం ఉండాలని చూసుకునే చిల్లర బుద్ధి ఉన్న ఇల్లాలే ఈ వదినమ్మ. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. అత్తగారింట్లో ఉండే మీనాక్షి ఆడపడుచు పావని ఒకసారి పుట్టింటికొచ్చింది. ఇక్కడ తనకంటూ ఉన్నది తన అన్నయ్య వదిన మాత్రమే కావటంతో అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటుంది. అలా వచ్చిన పావనితో తన అన్నయ్య రవి, చెల్లాయ్, మీ అత్తగారికి మనం బకాయి ఉన్న కట్నం డబ్బులు రెడీ చేసేశాను. వెళ్ళేటప్పుడు నీతో తీసుకెళ్ళిపోదు గాని.
అన్నయ్య, అప్పుడే ఏం తొందరొచ్చిందిరా? ఇంకా 3 నెలల టైం ఉంది కదా, మనం డబ్బులిస్తామని చెప్పిన దానికి.
ఉంటే ఉండని చెల్లాయ్, ఈ కట్నం విషయాల్లో ఆలస్యం చేసుకోవడం ఎందుకు చెప్పు. ఉండు, ఇప్పుడే డబ్బులు తీసుకొస్తాను అంటూ రవి తమ గదిలోకి వెళ్ళి తన చెల్లెలికి ఇవ్వాల్సిన డబ్బు కట్టలు తెచ్చి ఇచ్చాడు. ఇదిగో చెల్లాయ్, ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకో, మళ్ళీ నువ్వెప్పుడు మీ ఇంటికెళ్ళినా ఇబ్బంది ఉండదు అని డబ్బులిచ్చాడు. ఇంతలో కక్కుర్తి వదినమ్మ మీనాక్షి అక్కడికి వస్తూనే
ఓ, మీ చెల్లెలకి కట్నం బకాయి డబ్బులు ఇచ్చేశారా? మంచి పనిచేశారు. వదినా, రేపు నేను మా ఫ్రెండ్ పెళ్ళుందని బెంగళూరు వెళ్తున్నాను. రావడానికి 3-4 రోజులు పట్టొచ్చు. కాబట్టి డబ్బులు నీ దగ్గరుంచవా? పెళ్లికి వెళ్తూ ఇంత డబ్బు క్యారీ చేయడం ఎందుకని
అంటూ తన అన్నయ్య సమక్షంలోనే తన చేతిలో ఉన్న కట్నం బకాయి డబ్బులు ఆ కక్కుర్తి వదినమ్మకిచ్చింది. ఇక ఆ మరునాడే మరదలు తన పని మీద తను బెంగళూరు వెళ్ళిపోయింది. రవి ఎప్పట్లాగానే తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇంట్లో ఉన్న కక్కుర్తి వదిన మీనాక్షి బుర్రలో ఒక పురుగు కదిలింది.
అవును, పోయి నెలలో ఎప్పుడో మా వేదంగాడు అదేదో డబ్బుల విషయం చెప్పాడు కదా, అది ఇప్పుడుందో లేదో తెలుసుకుంటే న్యాయం కదా. ఎలాగో 3-4 రోజుల పాటు మా మరదల డబ్బులు నా దగ్గరే ఉంటాయి కదా.
అంటూ తనకి తెలిసిన వేదాంతం కేరాఫ్ వేదానికి ఫోన్ చేసి పిలిపించింది. అతనొచ్చి కక్కుర్తి మీనాక్షితో, ఓ దాందేం భాగ్యమక్క, నీకప్పుడే చెప్పాను, నువ్వెంతిచ్చినా సరే అంతకు రెండింతల డబ్బులు కలిపి 2 రోజుల్లోనే ఇచ్చేస్తారాళ్ళు. వాళ్ళ చేతుల్లో కోట్ల రూపాయలు టర్నోవర్లు అవుతాయి. ఒక్కోసారి డబ్బులు రొటేషన్కి ఇబ్బంది ఉన్నప్పుడే ఇట్ట ఎవరి దగ్గరైనా తిరిగేసుకుంటుంటారు. మళ్ళీ 2 రోజులు తిరిగిచ్చేస్తారు.
అంటే ఇందులో ఏం మోసం ఉండదు కదా?
భలే దానివక్క, నీకంత అనుమానంగా ఉంటే వద్దు. ఏదో తెలిసినక్కవి, నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే 2 రోజుల్లో రెట్టింపు చేసుకుంటావని ఈ దారి చూపిస్తే అనుమానిస్తావా? అంత అనుమానం నీకుంటే ఎందుకు లెక్క, వదిలే.
అలానేం కాదు తమ్ముడు, నా దగ్గరున్నవి మా మరదలకి ఇవ్వాల్సిన కట్నం బకాయి డబ్బులు 10 లక్షల రూపాయలు. ఇప్పుడు అవి పెట్టాక ఏదైనా తేడా జరిగితే?
10 లక్షలక్క? అయితే జాక్ పాట్ కొట్టావక్క. ఇప్పుడు 10 ఇస్తే రేపు 30 తీసుకోవచ్చు. 3 రోజుల్లో 20 లక్షలక్క లాభం నీకు అంటూ లెక్కలు చెప్పేసరికి ఆ కక్కుర్తి వదిన గారికి ఆశ పుట్టింది. అందుకే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోకుండా తన దగ్గరున్న 10 లక్షలు తీసుకెళ్లి ఎవడో ముక్కు ముఖం తెలియని వాడి చేతిలో పోసొచ్చింది.
అలా డబ్బులు తిరిగొస్తాయన్న 2 రోజులు దాటిపోయింది. అయినా డబ్బులు తిరిగి రాలేదు. మీనాక్షిలో భయము కంగారు మొదలయ్యాయి. కాని ఆమె అదృష్టం బావుండి పావని అట్నుంచటే తమ అత్తారింటికి వెళ్ళిపోతున్నానని చెప్పేయటంతో కాస్త రిలాక్స్ అయ్యింది. వేదం చెప్పిన టైం దాటిపోవడమే కాక మరో 10 రోజులు దాటిపోయాయి. అయినా సరే తనకి రావాల్సిన లాభం సంగతి పక్కన పెడితే తనిచ్చిన 10 లక్షలు కూడా వస్తాయా రావా అనే అనుమానంలో పడిపోయింది. అప్పుడు 1కి 10 సార్లు వేదానికి వెంటపడి వేధిస్తే ఒక్క 5 లక్షలు ఇప్పించాడు. చూడక్కా, మరీ ఇంత కంగారుంటే పనికిరాదు. నీ డబ్బులు తీసుకుని వాళ్ళేమైనా ఊరుదులు పోతారే ఏంటి అలా కంగారు పడుతున్నావు? సరే, ఇప్పటికీ 5 లక్షలుండని, మిగతాయి మరో వారంలోపు ఇచ్చేస్తారు. నీకివ్వాల్సిన లాభంతో కలిపిస్తారులే.
అది కాదురా తమ్ముడు, ఇవి.
ఇంకేం చెప్పాకక్క, నీ వల్ల నేను బోల్డ్ మాటలు పడ్డాను వాళ్ళ దగ్గర. అయినా నీలాంటి దాన్ని వాళ్ళకి పరిచయం చేయడం నాది తప్పు అంటూ విసుక్కుని వెళ్ళిపోయాడు. కానీ అప్పటికే 5 లక్షలు తక్కువ ఉండటంతో తన మరదలు ఇప్పట్లో ఆ కట్నం డబ్బులు అడగకూడదని అనుకునేది. కానీ ఒకరోజు పావని తన వదిన దగ్గరికొచ్చి,
వదినా, నేను నీకిచ్చిన నా కట్నం డబ్బులు ఇచ్చేస్తే తీసుకెళ్లి మా అత్తగారికి ఇచ్చేస్తాను
అనేసరికి వదినగారి గుండెల్లో రాయిపడింది. ఇప్పుడు తన మరదలిచ్చిన డబ్బులు బయటకిచ్చి డబుల్ చెయ్యాలని చూస్తున్న విషయం తెలిస్తే కుటుంబంలో ఎన్ని అవమానాలు పడాలో అనే భయంతో అప్పటికి తప్పించుకోవటం కోసం,
అవునా పావని, ఒక వారం రోజులు ఆగకూడదు. మన బంధువుల్లో ఒక ముఖ్యమైన వాళ్ళు పోయారని కబురొచ్చింది. ఇట్టంటి టైంలో మనం పెద్ద బీరువాని తెరవకూడదు కదా. మరేమో నీ డబ్బులు అందులోనే పెట్టాను. అవునా వదినా, సర్లే వారమే కదా, ఆగుతాలే
అంటూ అప్పటికే ఏదో ఒక అబద్ధం చెప్పేసి ఆ గండాన్ని దాటింది. కాని మళ్లీ వారం తర్వాత మరదలు మరోసారి డబ్బులివ్వమని అడిగింది. కాని అప్పుడు కూడా ఈ వదిన నిజం చెప్పకుండా మరో అబద్ధంతో విషయం దాటేసింది. అలా రిపీటెడ్గా తన మరదలు డబ్బులు అడిగినప్పుడల్లా అబద్ధాలు చెప్పటంతో మరదలికి వదిన మీద అనుమానం వచ్చింది.
అసలు నేనిచ్చిన డబ్బులు నాకు ఇవ్వమంటే ఎందుకు వదినమ్మ అంత కంగారు పడిపోతున్నారు? పైగా డబ్బులు ఇవ్వడం మానేసి ఏవేవో సాకులు చెబుతుంది. అసలు వదిన డబ్బులు ఉంచిందా లేదా?
అంటూ తన డబ్బులు అడిగిన ప్రతిసారి తన వదినగారు కంగారు కంగారుగా బయటికి వెళ్ళటం గమనించింది. అందుకే ఒకరోజు తన వదిన్ని ఫాలో అవుతూ వెళ్లి దూరంగా నిలబడి గమనించగా తన వదిన వేదంతో,
అసలు ఇన్ని తిప్పలు నీ వల్ల వచ్చాయిరా తమ్ముడు నాకు. అటు మా మరదలు అస్తమాను ఆ డబ్బులు ఇవ్వమని అడుగుతూనే ఉంది. తనకేం చెప్పాలో నాకు తెలియట్లేదు.
ఇది మరీ బావుందక్కా, మధ్యలో నన్నంటావేంటి? నేనేదో నీకు 4 రూపాయలు ఇప్పిద్దామని చెప్పాను. అయినా నీకు చెప్పినంత డబ్బు చేతి రాపోయినా నువ్వు ఇచ్చిన దాంట్లో సగమైనా ఇప్పించాను కదా, మిగతాదొచ్చే వరకు నీ మరదల్ని మేనేజ్ చేసుకో అంటూ తన వదిన ఆ వేదం మాట్లాడుకున్న మాటలు దూరంగా ఉండి మరదలు విని ఇలా అనుకుంటుంది.
అమ్మ నా కక్కుర్తి వదినా, మా వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నం డబ్బులు నీ దగ్గరుంచమంటే ఆ డబ్బుల మీద లాభం సంపాదించుకుందాం అనుకున్నావా? తీరా నేను డబ్బులు అడిగేసరికి ఏవేవో కారణాలు చెబుతావా? చెప్తా నీ సంగతి. ఇంకా ఎన్ని అబద్ధాలు చెబుతావో చెప్పు
అంటూ ఆ మరునాడు తన అన్నయ్య రవి సమక్షంలోనే తమ డబ్బు తమకి ఇచ్చేయమని వదినగారిని గట్టిగా నిలదీసింది. అయినా కూడా కక్కుర్తి వదిన ఏమీ మాట్లాడటం లేదు. అప్పుడు రవి కలగజేసుకుంటూ, మీనాక్షి, అసలు డబ్బేం చేసావే? ఎన్నిసార్లు అడుగుతుంది కదా, దాని డబ్బు దానికి ఇచ్చేయచ్చు కదా అని రవి నిలదీసేసరికి ఏం చెప్పాలో తెలియక తెలివిగా మరో అబద్ధం ఆడేసింది.
ఏం చెప్పాలండి నా కర్మ, మన ఇంట్లో దొంగలు పడి ఆ డబ్బులన్నీ దోచుకొని పోయారు. ఆ విషయం మీకు మరదలకి చెప్తే ఎక్కడ నన్ను అపార్థం చేసుకుంటారని చెప్పలేదు
అని వదినగారు ప్లేటు తిప్పేసరికి ముందే విషయం తెలిసిన మరదలు తన మనసులో,
అమ్మ నా వదిన, మొత్తం డబ్బే పోయిందని ఒక ఏడుపు ఏడ్చేస్తే అన్నయ్య నమ్మేస్తాడని అబద్ధం చెప్పావా? అంటే మా వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నం డబ్బు మొత్తం కొట్టేయాలనే ప్లాన్ వేసావన్నమాట. కనీసం చేతిలో ఉన్న సగమైనా ఇచ్చి నిజం ఒప్పుకుంటావనుకుంటే ఇలా చేస్తావా? నీకెలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసులే
అని అనుకుంటుంది. పైకి మాత్రం
సరే వదినా, మన డబ్బు నగలు పోయాయని పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు మరి? అబ్బే, నగలు పోలేదు పావని, ఒట్టి నీ డబ్బే పోయింది. అయినా పోలీస్ కంప్లైంట్ ఇస్తే మనింటి పరువు పోతుందని నేను కంప్లైంట్ ఇవ్వలేదు. సరేలే వదినా, అయిందేదో అయిపోయిందిగా. ఎక్కువ అల్లరి చేసుకుంటే నువ్వన్నట్టు మన పరువే పోతుంది. మా అత్తగారింట్లో నేనేదోలా మేనేజ్ చేసుకుంటానులే
అంటూ తన వదినమ్మని వదిలేసినట్టు నటన మొదలుపెట్టింది. కాని ఆ తెలివైన మరదలు తన వదినకి బుద్ధి చెప్పాలని ఆ రాత్రికి తన వదిన మంచి నిద్రలో ఉన్న సమయంలో ఆమె బీరువాలో ఉన్న చాలా ఖరీదైన నగల్ని దొంగిలించింది. ఈ విషయాన్ని 2 రోజుల తర్వాత గమనించిన వదినగారు లబోదిబోమని గోల పెట్టడం మొదలుపెట్టింది.
అయ్యో అయ్యో, ఏనాడు లేంది మన ఇంట్లో దొంగలు పడ్డారండి. నా పుట్టింటోళ్ళు చిన్న నగలన్నీ దోచుకుపోయారండి.
అదేంటే ఎన్నడూ లేకపోవడమేంటి? మొన్నే కదా చెల్లాయికి ఇద్దామని పెట్టిన కట్నం డబ్బు పట్టుకుపోయారన్నావు
అదేలేండి, ఏదైతే ఏముంది, నా నగలన్నీ పోయాయి. పదండి పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం. అదేంటొదినా, నాకు ఇవ్వాల్సిన డబ్బులు పోయినందుకు కంప్లైంట్ ఇద్దామంటే ఇంటి పరువు పోతుందన్నావు. మరిప్పుడు నీ పుట్టింటి నగలు పోయాయంటే కంప్లైంట్ ఇద్దాం పదా అంటున్నావు. మరిప్పుడు పరువు పోదా?
అని మరదలు తెలివిగా అడిగేసరికి తను ఇరుక్కుపోయానని అర్థం చేసుకుంది. అందుకే ఇక మరో దారి లేక అసలు తను పడిన కక్కుర్తేంటో, ఆ డబ్బుని బయటికి ఎలా ఇచ్చిందో మొత్తం చెప్పేసింది. అప్పుడు ఆమె భర్త మీనాక్షి బుద్ధికి సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరదలు మాత్రం తన డబ్బులు తిరిగిస్తేనే ఆ నగలు తిరిగిస్తానని చెప్పింది. ఈ విధంగా తన కక్కుర్తితో ఒక వదినమ్మ చేసిన పనికి తను ఆశపడిన డబ్బు కన్నా రెట్టింపు విలువైన తన నగల్ని చేజార్చుకుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా 89% మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడ్డానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని story పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా story నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఆండాలపురం అనే ఊర్లో కాంతం వెంకట్రామయ్య దంపతులు ఉన్నారు. వాళ్ళకి ఒక కొడుకు కూతురు ఉన్నారు. కొడుకు పేరు రవి, కూతురు పేరు పావని. ఉన్నదానిలో సంపాదించుకున్న దాంట్లో సంతోషంగా బ్రతకటం అనేది వెంకట్రామయ్య ఫిలాసఫీ. అందుకే రేపటి గురించిన చింత కాని బాధ కాని వాళ్ళకి ఉండదు. అలాంటి తండ్రి పెంపకంలో పెరిగిన ఆ పిల్లలిద్దరూ కూడా అదే ధోరణిలో ఆలోచిస్తూ ఉంటారు. ఒకరోజు కాంతం చిన్నాన్న కొడుకు, వరుసకి ఆమెకు తమ్ముడైన వీరయ్య తన అక్క ఇంటికొచ్చాడు.
రారా వీర, ఎలాగున్నావు? ఊళ్ళో అందరు కులాసానా?
హాయ్, అందరూ కులస్తానే. నువ్వెలాగున్నావే? పిల్లలు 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 ఎలా ఉన్నారే? బావగారు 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 బాగున్నారా?
అందరూ బాగున్నారా? కానీ నీకింకా ఈ మాటలు దొర్లే రోగం పోలేదన్నమాట.
పోలేదు పోలేదు పోలేదక్క, పుట్టుకతో వచ్చింది కదా, ఎట్ట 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 పొద్దులే.
సర్లే, ఇంకేంటి సంగతులు? చాలా ఏళ్ళకి గుర్తు చేసుకున్నట్టున్నావు మమ్మల్ని.
భలే దానివే భలే దానివే అక్క, నిన్ను తలుసుకోపోవడం ఏంటి కానీ ఎవరి గోళ్ళ అలం పడిపోయాం అంతే అంతే అంతేనే. ఇంతకీ నేను వచ్చిన విషయం ఏంటంటే అక్క, మన పావని ఇంకా చదువుకుంటున్నట్టుందిగా, దానికి ఎట్టాగో ఇప్పుడే పెళ్లి సేరు సేరు కదా, అందుకే మన రవిగాడికి ఓ సంబంధం పట్టుకొచ్చానే. పిల్లలు కూడా మనోళ్ళే మనోళ్ళే నక్క మనోళ్ళే
సరేరా తమ్ముడు, వివరాలన్నీ చెప్పు, మీ బావగారితో మాట్లాడతానులే. మేము రవిగాడికి సంబంధాలు కూడా చూస్తున్నాంలే. పైగా ఈ పిల్ల మనోళ్ళ పిల్ల అంటున్నావు కదా
అంటూ మాటలు దొర్లుతూ తన తమ్ముడు చెప్పిన వివరాలు తీసుకొని ఆ సంబంధం గురించి కుటుంబంలో అందరూ చర్చించుకున్నారు. చివరికి వీరయ్య చెప్పిన సంబంధం అందరికీ నచ్చుతుంది. పోనీలేండర్రా, మనలో కలిసిపోయే ఒక చక్కటి పిల్ల ఈ ఇంటికి కోడలిగా వస్తే అంతే చాలు
ఎందుకు కలవదు నన్నా, అసలే వదిన పల్లెటూరు పిల్ల కదా, అందర్నీ కలుపుకొని వెళ్ళిపోయే గుణం ఉండుంటుందిలే
అంటూ అందరూ తమ ఇంటికి రాబోయే కోడలు నీలవేణి గురించి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు.
అందుకే పెళ్లి మాటలు జరిగిపోయి చక్కటి ముహూర్తాలు కుదరటంతో నీలవేణికి రవికి పెళ్లి జరిగిపోయింది. అలా కొత్త కోడలు ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. కోడలు వచ్చిన దగ్గర నుండి ఆమె ప్రతి విషయంలోనూ పొదుపుగా వ్యవహరించటం చూసి వెంకట్రామయ్య దంపతులు మురిసిపోయేవారు.
ఏవైనా మా ఏరయ్య చాలా మంచి సంబంధం తెచ్చాడు కదండి. పిల్ల చాలా నెమ్మదస్తురాలు, పైగా కాస్త పొద్దుపరులా కూడా ఉంది.
అయితే ఏముందిలేవే, చేతికున్న 5 వేలు ఓకేలా ఉంటే చేతికి అందమే ఉంటుంది చెప్పు. ఇన్నాళ్ళు రేపటి గురించి ఆలోచన లేకుండా ఈ రోజు గురించి ఆలోచిస్తూ సంతోషంగానే ఉన్నాం. ఇక ఇప్పుడు కోడలొచ్చింది, కాస్త పొదుపు మనిషిలా ఉంది. తప్పే ఉందిలేవే, రేపు రేపు పిల్లా పాపలతో ఇల్లు కలకల్లాడబోతుంది కదా. ఈ పద్ధతి కూడా అలవాటు చేసుకోమనేమో దేవుడు ఇలాంటి కోడల్ని మనలోకి పంపాడు అంటూ తమకన్నా కాస్త భిన్నంగా ఆలోచించే కోడలొచ్చిందని వాళ్లు సంతోషపడ్డారు. కాని తమ ఇంటికొచ్చిన నీలవేణిది పొదుపు కాదు, పీనాసితనమని వాళ్ళు ఇన్నాళ్ళు చూస్తుంది టీజర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హై అని వాళ్ళకి తెలియడానికి 6 నెలలు పట్టింది. అందుకే అసలు తమ కోడలి విషయమేంటో తేల్చుకోవటానికి మళ్లీ వీరయ్యను పిలిపించింది కాంతం.
తమ్ముడు, నిజం చెప్పరా, ఆ పిల్లకి కొద్దిగా పేనాస్థానం ఉంది కదా, మరి ఈ విషయం మాకు ముందే ఎందుకు చెప్పలేదు?
భలేదానివక్క, భలేదానివే. కొద్దిగేటి ఆ పిల్ల మహా పీనాస్ కదా. అసలు ముందే ఈ విషయం చెప్పుంటే మీరు ఈ సంబంధం చేసుకుంటారా ఏంటి?
అంటే ఏంట్రా, కావాలనే ఆ పిసినారి పిల్లని మా ఇంటికి కోళ్ళగా చేసావా?
అవునవును అవునే, కావాలని ఈ సంబంధం కలిపాను. లేకపోతే ఏదైనా ఫంక్షన్లు అవి ఉన్నప్పుడు బావ వచ్చేవాడు కదా, అప్పుడు ఓ అంట క్లాసులు పీకేవాడు కదా మా అందరికీ.
ఏవని పీకేవాళ్ళరా?
ఏమంటవేటే, ఒరే జీవితం అంటే ఇయ్యాలి బతకడాకే గాని రేపేదో రేపేదో అయిపోద్దని భయపడ్డాకో బాధపడ్డాకో కాదురా. అందుకే ఇయ్యాలున్న ఆనందాన్ని ఇయ్యాలే అనుభవించేయాలరా అంట ఓ అని హోరెత్తిచ్చేసేవాడు కదా. అందుకే ఆ మాటలయ్యి మా చెవుకిక్కే కాదు, పైగా బావేటిట్టా మాట్లాడుతున్నాడు అనుకునేవాళ్ళం. అందుకే అందుకే అందుకేనే బతుకంటే ఇయ్యాల బతకడాక కాదు, రేపటికి మిగిల్చుకోటకని బావకు తెలియాలి కదా. అందుకే ఓ పేనాస్ పిల్లని మీ ఇంటికి కోడలు చేస్తే బావకు అసలు జీవితం అంటే ఏంటో తెలుస్తుందని ఎట్టా ఖాయం చేశానే
అంటూ చావు కబురు చల్లగా చెప్పినట్టు తనలో దాచుకున్న కోపాన్ని కూల్గా బయటకు కక్కాడు. అయినా దేవుడు రాతలో రాసింది మారదు కదా. అందుకే పిసినారి కోడలు ఈ ఇంటికి రావాలని రాసిపెట్టింది, వచ్చింది అని సరిపెట్టుకుంది కాంతం. పైగా ఈ విషయాలేవి ఇంట్లో ఎవరితో చెప్పుకున్నా పోయేది తన పరువు, తన పుట్టింటి వాళ్ల పరువే కాబట్టి తేలుకుట్టిన దొంగల కిక్కురుమనకుండా ఉండేది. ఇక యువతల పిసినారి వదిన పైత్యానికి ఆ మరదలు బాగా సఫర్ అవటం మొదలుపెట్టింది.
ఏంటొదినా నువ్వు మరీ టూ మచ్గా ఉన్నావు. ఉదయం లేచిన దగ్గర నుండి ప్రతి దానిలోనూ లెక్కలేసుకుంటావేంటి నువ్వు? అసలు ఇన్నాళ్లలో మేము ఎప్పుడు రేపటి గురించి ఆలోచించలేదు తెలుసా? అలా పెంచారు మా అమ్మ నాన్న.
ఓ బాగా తెలుసు మరదలా, కానీ ఆ పద్ధతి తప్పు కదా. రేపు నువ్వు అత్తగారింటికెళ్ళాక ఇలాగే ఓ అంట దుబారా చేసావనుకో, మాకందరికీ మాట వచ్చేదు. అందుకే కొద్దిగా పొదుపు అవసరం. ఏంటది నా పొదుపు చేసేది? ఒంట్లో కాల్షియం తక్కువైందని డాక్టర్ నాకు కాల్షియం టాబ్లెట్స్ రాసిస్తే అవి కొంటే డబ్బులైపోతాయని వాడి పడేసి గుడ్డు గులకల్ని పొడి చేసి వాడమంటావా? అసలు అలా ఎవరైనా చేస్తారా? ఎందుకు చేరు, అలాగే చేస్తారు. ఏ ఆ మందు బిళ్ళల్లో ఉన్న కాల్షియం ఈ గుడ్డు గులకల్లో ఉన్న కాల్షియం ఒకటి కాదా ఏంటి? కావలిస్తే చూడు, రెండు తెల్లగానే ఉన్నాయి.
అంటూ పల్లెటూరి అమాయకత్వంతో తన వాదనే కరెక్ట్ అని వాదించింది. ఇక చేసేదేమీ లేక ఆ మరదలు తమ పిసినారి వదిన్ని ఫాలో అవ్వక తప్పలేదు. ఇలాగే నెలలు గడిచిపోతున్నాయి, సీజన్లు మారిపోతున్నాయి. కాని ఆ వదినమ్మ పిసినారి పైత్యం మాత్రం బాగా పెరిగిపోసాగింది. ఇక మండు వేసవికాలం వచ్చేసింది. అంతే, ఏ ఆదివారం నాడో ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సరదాగా ఫ్యాన్లు ఏసీలు వేసుకుని టీవీలు చూస్తూ నచ్చిన వండుకుని తింటూ ఆ సెలవు రోజున కాలక్షేపం చేసేవారు వాళ్ళందరూ. కానీ ఈ వదినగారు వచ్చాక అవన్నీ మారిపోయాయి. తెల్లవారే టిఫిన్స్ అవగానే మెయిన్ దగ్గర ఫ్యూజ్ తీసేస్తుంది. మళ్లీ భోజనాల సమయానికి ఫ్యూజ్ పెట్టి ఆ కాసేపు ఫ్యాన్లు తిరగనిస్తుంది. అవయ్యాక మళ్లీ ఫ్యూజ్ తీసి దాచేస్తుంది. ఏమైనా అంటే కరెంటు పొదుపు అంటుంది. సాయంత్రం పూట పెరట్లో కూర్చోమని బలవంతంగా అందర్నీ లాక్కెళ్తుంది. పొరపాటును కూడా ఇంట్లో ఫ్యాన్ తిరగనిచ్చేది కాదు. అందుకే తన భార్య పిసినారి లెక్కలతో బాగా విసిగిపోతాడు రవి. ఒసే ఒసే, నీ పిసినారితనానికి హద్దులేదంటే? అసలే ఎండాకాలం, చక్కగా ఏసీ వేసుకుని ఇంట్లో ఉండాల్సిన వాళ్ళని తీసుకొచ్చి ఇలా పెరట్లో పడేసావు కదే. పోనీ ఇక్కడ గాలేమైనా వస్తుందా అంటే అది లేదు.
సాలే ఊరుకో బావా, ఇటు గాలి ఎందుకు రాసి చెప్పు. చూడు, చుట్టూ నేను ఇంటికొచ్చాక పెంచిన చెట్లు ఎన్నున్నాయో. అటునుంచి వచ్చే గాలి ఖర్చు లేకుండానే వస్తుంది కదా. ఏం చెట్లు పెంచవద్దునా నువ్వు? వానాకాలంలో నీళ్లు పోసే బాధుండదని ఆ నిమ్మకాయ గింజలు గోరింటాకు రొబ్బలు తెచ్చిపెట్టవు. అవైనా చెట్లంటే? పైగా కనకంబరాలు అవి ఇవి అని పూల మొక్కలు నాటావు. వాటి నుంచి వచ్చే గాలికి ఈ వేసవిలో ఎండకి ఏవైనా సంబంధం ఉందా అసలు? అమ్మాయి పావని, నీకు అసలు విషయం అర్థం కావట్లేదు. ఆ చెట్లు మొక్కలైనా ఊరికే పెంచలేదా మీ వదినమ్మా? ఆ గోరింటాకు చెట్టుని ఎందుకు పెంచుతుందనుకున్నావు? దాని ఆకుని ఈ చుట్టుపక్కల వాళ్ళకి 10కి 25 అమ్ముతుంది. ఆ చెట్టు నిమ్మకాయలు మన కూరగాయల షాప్ కిట్టుగాడికి 10కి 6 చెప్పున అమ్ముతుంది. ఇక కనకాంబరాలు అవి అంటావా, ప్రతిరోజు పోస్తాయి గనక మొత్తం దండగా కడితే ఒక 2 మూరలవుతాయి. అవన్నీ కూడా డబ్బులకు అమ్ముతుంది గాని ఉత్తుగా పెట్టుకోవడానికి కాదే మీ వదిన పెంచేది. అమ్మ నా పీనా సుదినో, నీ చావు తెలివితేటలు నీ దగ్గరే ఉన్నాయి కనుక సరిపోయింది. కాని ప్రపంచ కోటీశ్వర్లకి నీ పొదుపు సూత్రాలు తెలుస్తుంటే అసలు పీల్చే గాలిని కూడా ఈరోజు డబ్బులిచ్చి కొనుక్కోవాల్సి వచ్చేది. అసలు నీవి తెలివితేటలనాలో అతి తెలివితేటలనాలో పీనాసి బుద్ధులనాలో తెలియట్లేదు తెలుసా?
అయ్యో పావని, మరీ ఎక్కువగా నా గురించి ఆలోచించావనుకో తల పోటొస్తుంది. తర్వాత తగ్గడానికి టీ కావాలంటావు. దాంతోపాటు పాలు, టీ పొడి, చక్కెర, గ్యాసు అన్నీ వేస్టే కదా. మళ్ళీ అవన్నీ కడగడానికి నీళ్లు, అంట్లు సబ్బు అన్నీ వేస్టే. పోనీ తలనొప్పి తగ్గడానికి ఏ కొబ్బరి నూనె రాసుకుని సరిపెట్టుకో అందామంటే నీకున్న జుట్టుకి ఒక చెంచానో 2 చెంచానో నూనె పెట్టాలి, అది కూడా దండం కదా. అందుకే నువ్వెంత ఆలోచించినా నా తీరు మారదు. కానీ మీరే నా పొదుపు నేర్చుకోండి, ఇంటికి మంచిది ఒంటికి మంచిది.
అంటూ హితబోధ చేసి అందరి నోర్లు మూయించింది. ఈ విధంగా ఆ పిసినారి వదినమ్మ చేసే విచిత్రమైన చేష్టలు చూస్తూ ఆ ఇంట్లో ఒకప్పుడు వెంకట్రామయ్య చెప్పే life is to enjoy in this moment అనే ఫిలాసఫీని స్టోర్ రూమ్లో పడేశారు. కొత్తగా పిసినారి వదినమ్మ పొదుపు మాత్రం లైవ్ లీడ్లోకి వచ్చేసింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. హాస్పిటల్లో చేర్చిన పావనిని కాస్త కోలుకోవటంతో ఇంటికి తీసుకొస్తారు. అనాథాశ్రమం నుంచి ఒక వ్యక్తి వచ్చి జయదేవ్తో ఇలా అంటాడు. క్షమించండి జయదేవ్ గారు, పావని అంటే మా ఆశ్రమంలో అందరికీ ఇష్టమైన పిల్ల. అలాంటి పిల్లకి ఒక చక్కని జీవితం దొరకబోతుందన్న ఆనందంలో ఆమెకి ఉన్న అనారోగ్యం గురించి మీకు చెప్పలేదు. ఆమె మందులు వాడకపోతే ఈ విధంగా ముక్కులో నుంచి నోట్లో నుంచి రక్తం వస్తుంది అని ఆ వ్యక్తి చెప్తాడు. ఇక అప్పుడు జయదేవ్ ఇలా అంటాడు. పర్వాలేదులేండి, విషయం డాక్టర్ గారు చెప్పారు మాకు. అయినా ఇదేమంత పెద్ద సమస్య కాదంట. ఈ వ్యాధికి వైద్యం ఉంది. త్వరలోనే ట్రీట్మెంట్ చేయించి మా పావని ఆరోగ్యాన్ని బాగు చేస్తాం. మీరేం కంగారు పడకండి అని చాలా భరోసాగా మాట్లాడతాడు జయదేవ్. దాంతో అనాథాశ్రమం నుంచి వచ్చిన వ్యక్తి ప్రశాంతంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు జయదేవ్కి ఆశ్రమం వ్యక్తికి మధ్య జరిగిన సంభాషణ చాటుగా వింటూ ఉంటాడు కొండయ్య. తన మనసులో ఇలా అనుకుంటాడు.
అంటే ఈ పిల్లదానికి ఏదో రోగం ఉందన్నమాట. ఆ రోగాన్ని అడ్డుపెట్టుకుని దీన్ని అడ్డం తొలగించుకుంటే మళ్ళీ నా కొడుకు విషయాన్ని తెర మీదకి తీసుకురావచ్చు.
అని కొండయ్య అనుకుంటాడు. అలా 2 రోజుల తర్వాత పావని పూర్తిగా కోలుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. ఇంటికి సందడి వచ్చినట్టు కలకల్లాడుతూ ఉంటుంది ఆ ఇల్లు. ఉదయాన్నే లేచిన పావని వంటగదిలోకి వెళ్ళి గంగమ్మతో ఇలా అంటుంది.
గంగమ్మ, ఈరోజు నాన్నగారికి అమ్మకి టిఫిన్ నేను చేస్తాను
అంటూ తనే స్వయంగా వంట చేసి తల్లిదండ్రులకి వడ్డిస్తుంది. అప్పుడు జయదేవి ఇలా అంటాడు. గంగమ్మ, ఇవాళ టిఫిన్ చాలా రుచిగా చేశావు, ఏంటి సంగతి
చేసింది నేను కదా బాబు, పావనమ్మగారు.
ఏంటి పావని, నీకు వంట కూడా వచ్చా? వచ్చమ్మా, ఆశ్రమంలో ఒక్కోసారి చేయవలసి వచ్చేది.
అని పావని చెప్తుంది. ఇక ఆ మాట విన్న జయదేవిలా అంటాడు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే పిల్లలు అంటారు, ఇదేనేమో అని అనుకుని కడుపారా టిఫిన్ చేస్తారు. ఆ విధంగా పావని తన చురుకుతనంతో తల్లిదండ్రులకి రోజురోజుకి దగ్గరైపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కొండయ్యకి ఆమె మీద కోపం పెరిగిపోతూ ఉంటుంది.
ఒకరోజు జయదేవ్కి ఫోన్ రావటంతో కంగారుగా మాట్లాడతాడు. ఫోన్ పెట్టేసి బయటకు వెళ్తున్న తన భార్య జ్యోతితో ఇలా అంటాడు. జ్యోతి, మన సిరిపురం ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంట. బాగా నష్టం జరిగింది అంటున్నారు. నేను వెళ్ళి గాయపడిన వాళ్ళని చూసొస్తాను అని జయదేవ్ చెప్పి కంగారుగా వెళ్తాడు. ఆ మాట విన్నాక జ్యోతిలో ఏదో అపశకునం అనే భావన కలుగుతుంది. ఇంతలో పావని వచ్చి తను గీసిన ఒక పెయింటింగ్ని జ్యోతికి చూపిస్తుంది. జ్యోతి ఆ పెయింటింగ్ని చూసి ఇలా అంటుంది.
ఏంటమ్మా, నువ్వు పెయింటింగ్ కూడా వేస్తావా?
అవునమ్మా, నేను ఆల్రౌండర్ని.
అంటూ పావని చాలా గర్వంగా చెప్తుంది. ఇక అదే రోజు రాత్రి జయదేవ్ జ్యోతి ఇద్దరూ తమ గదిలో మాట్లాడుకుంటూ ఇలా అనుకుంటారు.
ఏవండి, ఇప్పుడు ఆ ఫైర్ యాక్సిడెంట్లో గాయపడిన వారికి ఎలా ఉందండి?
అందరూ క్షేమంగానే ఉన్నారు. ఎవరికీ పెద్దగా దెబ్బలు తగల్లేదు. అయినా తప్పంతా మందే. ఆ బ్లాక్ని డిస్మాండిల్ చేయమని ఇంజనీర్స్ ఎప్పటినుంచో చెప్తున్నారు. మనమే అశ్రద్ధ చేశాం. ఇప్పుడంతా సెట్ అయిపోయిందిలే, ఇంకా ప్రాబ్లం ఏం లేదు.
నాకెందుకో అలా అనిపించడం లేదండి.
ఏం జరిగింది జ్యోతి? ఎందుకంత డిస్టర్బ్గా ఉన్నావు?
నిన్ననే మన ఫామ్ హౌస్ నుండి కూడా ఫోన్ వచ్చింది. అక్కడ 4 పశువులు చనిపోయాయట.
అయ్యో పాపం. అయితే ఏంటి, ఆ ప్రాంతంలో పాములెక్కువ కదా, ఏ పామో కరుచుంటుంది.
లేదండి, బిడ్డొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అంటారు కదా. పావునిని మనింటికి తీసుకొచ్చాక ఇలా 2 యాక్సిడెంట్ జరిగాయంటే ఇదేమైనా అపశకునమేమో నాకు అనిపిస్తుందండి.
భలే దానివి జ్యోతి, జరిగిన వాటికి పాపకి ముడిపెడతావేంటి? ఫ్యాక్టరీలో ప్రమాదం ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా జరిగేది. అందులో మన అశ్రద్ధ ఉందంటున్నాను కదా. ఇక ఆ పశువుల విషయంలో కూడా ఏదో ఉంటుంది. నేను ఈ వీకెండ్ వెళ్ళి కనుక్కుంటాను. అంతేకాని ఇవన్నీ ఆ బంగారు తల్లి మీద రుద్దకు. అభంశుభం తెలియని పిల్లతను అంటూ జయదేవ్ నచ్చ చెప్తాడు. కానీ జ్యోతి మనసులో అనుమానం అలాగే ఉంటుంది. ఇలా భార్యాభర్తలు మాట్లాడుకోవటం యథావిధిగా కిటికీ బయట నుంచి కొండయ్య విని ఇలా అనుకుంటాడు.
ఏ పాముని ఏ కర్రతో కొట్టాలో నాకు తెలీదా? ఎవరికైతే అనుమానం రావాలో వాళ్ళకి అనుమానం తెప్పించే పనులు చేశాను. పనయింది. మరొక్క అపశకునం ఏదైనా ఈ జ్యోతికి చూపిస్తే ఆ పిల్ల మళ్ళీ ఆశ్రమానికి పోతుంది. ఈ ఆస్తి నాదే అనే భరోసా నాకు మళ్ళీ వస్తుంది.
అని కొండయ్య అనుకుంటాడు. ఇక తెల్లవారుతుంది. ఎప్పట్లాగానే కొండయ్య ఇంట్లో ఎవరూ చూడకుండా వెళ్ళి ఆ జమీందారీ దంపతులు తినే ఆహారంలో అవ్వ ఇచ్చిన మందు కలిపి మళ్ళీ ఎవరికీ కనబడకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు పావని కొండయ్యని చూస్తుంది. ఇలా అడుగుతుంది.
ఏంటంకుల్, అందులో ఏదో వేస్తున్నారు?
ఆ మాట వినగానే కొండయ్యకి గుండాగినంత పనవుతుంది. వెంటనే తన భయాన్ని కవర్ చేస్తూ ఇలా అంటాడు.
అబ్బే ఏం లేదమ్మా, అమ్మా నాన్నలకి పిల్లలు పుట్టడానికి ఎప్పటినుంచో మందులు వాడుతున్నారుగా, అదే ఇది తినే ముందు వెయ్యాలి. వాళ్ళకి ఎన్ని వ్యాపకాలు, అందుకే నేనే గుర్తుగా ఈ పని చేస్తాను. మళ్ళీ ఈ మాట అమ్మా నాన్నలతో అనొద్దు. అమ్మకి ఈ మందు వాడటం ఇష్టం లేదు, అందుకే నాన్న నాకు చెప్పారు అమ్మతో ఎలాగైనా ఈ మందు తినిపించాలని.
సరే అంకుల్, నేనైతే ఎవరితో అనను. అమ్మా నాన్నకి చెల్లో తమ్ముడో పుడితే నేను హ్యాపీగా ఆడుకోవచ్చు కదా
అంటూ పావని అమాయకంగా అంటుంది. కానీ ఎన్నో ఏళ్లుగా కొండయ్య ఆ దంపతులకి పిల్లలు పుట్టకుండా చేస్తుంది ఆ మందుతోనే అని పావనికి తెలీదు. కాసేపటికి జయదేవ్ జ్యోతి టిఫిన్ చేయడానికి వస్తారు. జయదేవ్కి ఫోన్ రావటంతో అతను చాలా ఆసక్తిగా ఫోన్ మాట్లాడి పెట్టేస్తాడు. జ్యోతితో ఇలా అంటాడు, ఇప్పుడేమంటావు జ్యోతి? ఇప్పటికీ ఆ బిల్డింగ్ ఏజెన్సీతో కాంట్రాక్ట్ కోసం ఎన్నిసార్లు ట్రై చేసి ఫెయిల్ అయ్యాం మనం. ప్రతిసారి ఎన్నో వంకలు పెట్టారు. ఇప్పుడు చూడు, గుడ్ న్యూస్ వచ్చింది, మనకే కాంట్రాక్ట్ ఇస్తున్నారు. ఇప్పుడేమంటావు? రాత్రేవో భయాలు పెట్టుకున్నావు కదా అని అనగానే జ్యోతి ఆనందంగా బదులిస్తుంది.
సరేలేండి, నాకెందుకో అలా అనిపించింది అన్నాను. ఇప్పుడు కాదని చెప్తున్నారు కదా
అని అనగానే ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది జ్యోతి. వెంటనే గంగమ్మ వచ్చి జ్యోతి ముఖాన నీళ్లు కొడుతుంది. జ్యోతి వెంటనే స్పృహలోకొస్తుంది. ఆమె చేతి నాడి పట్టుకుని చూసి ఆనందంగా జయదేవ్తో ఇలా అంటుంది.
అయ్యగారు, అమ్మగారు తల్లి కాబోతున్నారండి. ఇదంతా పాపమ్మగారు మన ఇంట్లో అడుగుపెట్టిన ఎలా విశేషమండి.
ఆ మాట వినగానే జయదేవ్ ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. పావని మనసు ఆనందంతో నిండిపోతుంది. కాని కొండయ్య గుండె మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. పావని రాకకి అపశకునాలు అంటగట్టి జ్యోతితోటే ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టించాలన్న కొండయ్య ప్లాన్స్ ఎందుకు బెడిసికొట్టాయి? ఎన్నో ఏళ్లుగా అవ్విస్తున్న మందు పనిచేసి ఇంతకాలం పిల్లలు పుట్టని ఆ జమీందారీ జంటకి సడన్గా పిల్లలు ఎలా కలగబోతున్నారు? పావనిని దురదృష్టవంతురాల్ని చెయ్యాలనుకున్న కొండయ్య అదృష్టం ఎలా మారబోతుంది? ఈ వివరాలన్నీ తెలియాలంటే మరొక ఎపిసోడ్ వరకు ఆగాలి. ఈ story మీకు నచ్చితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.